మన నిత్య జీవితంలో రోజు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటాము. అలాగే అవమానాలను, తప్పు లేకుండా నిందలు పడుతూ ఉంటాము. డబ్బులు లేక లేదా సంపాదించిన ధనం నిల్వ ఉండక ఎన్నో బాధలను ఎదుర్కొంటూ ఉంటాము. అయితే వీటి నుంచి బయటపడటానికి మన శక్తి కొలది ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాము కూడా. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జీవితంలోని బాధల్లోనూ సమస్యల్లోనూ ఎటువంటి మార్పు లేక సతమతమవుతూ ఉంటాము. అటువంటి వారు మంగళవారం రోజు ఇప్పుడు చెప్పే ఈ పరిష్కారాలను తప్పకుండా చేయండి. మీ బాధల నుంచి, కష్టాల నుంచి బయటపడటానికి పరిహారాలు బాగా పనిచేస్తాయి. ఈ పరిహారాలలో నిమ్మకాయలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. అయితే నిమ్మకాయలకు ఎందుకంత ప్రాధాన్యత ఉంది అంటే, ఈ నిమ్మకాయలను రాహుకేతువులకు స్వరూపంగా భావిస్తారు. అందుకోసమే రాహుకేతువుల వలన ఏర్పడిన దోషాలను తొలగించుకోవడానికి నిమ్మకాయలను ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే సమస్యల నుంచి బయటపడాలనుకునేవారు నిమ్మకాయలతో పులిహోర చేసి ఆ పులిహోరను ఏదైనా దేవాలయంలో ఆ దేవునికి సమర్పించి ఆ పులిహోరని మీ చేతులతో మీరు అక్కడి భక్తులకు పంచిపెట్టాలి. మంగళవారం చేయడం వల్ల రాహుకేతువుల వల్ల ఏర్పడిన ఎటువంటి కష్టాలైనా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఏవైనా దిష్టి దోషాలు, నరఘోష, కుటుంబ సమస్యలున్నా, శత్రుబాధలున్నా ఏవైనా తొలగిపోతాయి. అలాగే మీ తప్పులు లేకుండా నిందలు, అవమానాలను ఎదుర్కొంటుంటే వాటి నుంచి బయటపడటానికి మర్రి చెట్టుకి ప్రతి మంగళవారం కూడా ప్రదక్షిణాలు చేసి నువ్వుల నూనె దీపం వెలిగించి కాళికామాత ఆలయానికి వెళ్ళి అక్కడ చింతపండుతో చేసినటువంటి పులిహోరని ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించి అక్కడున్న భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేయటం వల్ల జీవితంలోని అపరాధాలు, సమస్యలు మొత్తం తొలగిపోతాయి. మీరు కూడా తీరనటువంటి సమస్యలతో సతమతమవుతుంటే మంగళవారం ఈ పరిహారాలను చేసి మీకున్న అన్ని సమస్యలను దూరం చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.